అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, రెడ్ బుక్కే రాజ్యాంగం, నేనే సుప్రీం, రాజ్యాంగ విరుద్ధ చర్యలతో కుట్రలకు చంద్రబాబు పదును, నిర్భీతిగా సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ లడ్డూపై చంద్రబాబు మళ్లీ సొంత విచారణ. దేశ చరిత్రలోనే కని విని ఎరగని దుస్సాంప్రదాయానికి నాంది. శ్రీవారి లడ్డూ ప్రసాదం పవిత్రతను దెబ్బతీసే కుతంత్రం, తనకు అనుకూలంగా కోరుకున్న నివేదిక ఇప్పించుకునే పన్నాగం, తద్వారా వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులే లక్ష్యం. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదని ఇప్పటికే నిర్ధారించిన ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ ల్యాబొరేటరీలు. ఇదే విషయాన్ని తన ఛార్జ్షీట్లో స్పష్టం చేసినటువంటి సిబిఐ సిట్. కుట్రలు బిడుచుకోవడంతో బాబు సర్కారు న్యాయాధికారం లడ్డూపై మళ్లీ దర్యాప్తుకు సొంతంగా విచారణ కమిషన్ ఏర్పాటుగా నిర్ణయం. మంత్రివర్గ సమావేశం వేదికగా నిర్భీతిగా రాజ్యాంగ ఉల్లంఘన, సుప్రీం అధికార ప్రతినిధి సవాల్ చేసిన చంద్రబాబు సర్కార్. చంద్రబాబు నాయుడు యొక్క అరాచకాలకి కాదేది అనర్హం. ఏదైతే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూలో జంతు కొవ్వు కలవ లేదు అని తెలిస్తే ఆనందపడాలి, కానీ వీళ్ళు బాధపడతారేంటో అర్థం కాదు నాకు. వీళ్ళకి నచ్చిన ఛార్జ్షీట్ రాలేదు, నచ్చిన రిపోర్ట్ రాలేదని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్లో సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిట్ రిపోర్ట్ను కూడా వీళ్ళు తిరిగి ప్రశ్నిస్తున్నారంటే అధికారంలో వీళ్ళే, కేంద్రంలో అధికారంలో వీళ్ళే, సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం పర్యవేక్షణలో జరిగినటువంటి విచారణ మీద కూడా వీళ్ళు ఏదైతే భరోసా వ్యక్తం చేయలేక వీళ్ళకి నచ్చిన విధంగా రావాలని చెప్పేసి. ఎస్, కల్తీ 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 అని కల్తీ జరగలేదని ఎవరన్నారు? కల్తీ జరిగింది, కానీ జంతు కొవ్వు కల్తీ కాదు. కల్తీ కూడా ఏదైతే కల్తీ జరిగిన ట్యాంకర్లు వచ్చాయి కాబట్టే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కల్తీ ఉంది కాబట్టే పద్నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కల్తీ ఉంది కాబట్టే పద్దెనిమిది ట్యాంకర్లు వెనక్కి పంపించారు. కానీ చంద్రబాబు మాత్రమే ఏకైక పాపాన్ని కొడిగట్టాడు. ఆ పాపం ఏంట్రా అంటే అన్ని ప్రభుత్వాలు కూడా కల్తీ ఉన్న నెయ్యిని వెనక్కి పంపిస్తే చంద్రబాబు అనే ఒక వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వెనక్కి పంపించిన కల్తీ ట్యాంకర్లను మళ్ళీ తీసుకొచ్చి లడ్డూలు తయారు చేయించాడు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలి అని. అది కాస్త బూమరాంగ్ అయ్యి వాళ్ళ మెడకే చుట్టుకోవడంతో ఈరోజు ఆ లడ్డూ పంచాయతీని కాస్త ఏం చేస్తా ఉన్నాడంటే ఈరోజు ఆ లడ్డూ పంచాయతీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలని మళ్ళీ విచారణ చేపిస్తా ఉన్నాడు. అంటే వెంకటేశ్వర స్వామి మీద భయం కానీ భక్తి కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. కల్తీ జరగలేదని ఎవరు చెప్పారు? రసాయనాల కల్తీ ఉంది, కాకపోతే నెయ్యి కల్తీ. అది నెయ్యి కల్తీ ఉంది కాబట్టి వెనక్కి పంపించారు. టెస్ట్ మ్యాచ్ అవ్వలేదు కాబట్టి పద్నాలుగు ట్యాంకర్లు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, పద్దెనిమిది ట్యాంకర్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వెనక్కి పంపించారు. కానీ ఎవరూ చేయని దుస్సాహసానికి చంద్రబాబు తెరలేపారు. ఏంటంటే కల్తీ జరిగి వెనక్కి పంపించినటువంటి నాలుగు ట్యాంకర్లను తిరిగి పిలిపించి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో లడ్డూలు తయారు చేయించాడు. ఆ లడ్డూలు తయారు చేయించి లడ్డూని అపవిత్రం చేసింది చంద్రబాబు. అది ఈరోజు బయటకు వస్తుంది కాబట్టి మళ్ళీ దర్యాప్తు.
సిగ్గుండాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టతో, అదేవిధంగా ఆలయ యొక్క లడ్డు యొక్క విశిష్టతతో ఆడుకుంటూ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని అప్రతిష్ట పాలు చేస్తూ రోడ్డు పాలు చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారు సిగ్గుపడాలి నిజంగా. గల్లా మాధవి దంపతులు క్లీన్ చిట్. అంబటి రాంబాబు ఫిర్యాదు చేసిన వారిపై కేసు నమోదు చేయని పోలీసులు. వారిద్దరి పేర్లు లేకుండా కార్పొరేటర్ బుజ్జి మరికొందరు అంటూ ఎఫ్ఐఆర్. నేడు వైఎస్ జగన్ రానున్న నేపథ్యంలో హడావుడిగా క్లూస్ టీమ్స్ తనిఖీలు. మాజీ మంత్రి కార్యాలయాన్ని తగలబెట్టిన ఆనవాళ్లే లేవన్న సీఐ. మరోవైపు నెల్లూరులో నెల్లూరు జిల్లాలో అంబటిపై మరో రెండు అక్రమ కేసులు. గల్లా మాధవి దంపతులకి క్లీన్ చిట్ అంట. గల్లా మాధవి, గల్లా రామచంద్రరావు ఇద్దరికి అంబటి రాంబాబు గారు ఇల్లు తగలబెట్టిన అంశంలో క్లీన్ చిట్ ఇచ్చారంటే నిజంగా ఇది మంచి ప్రభుత్వం. ఎంత మంచి ప్రభుత్వం అంటే ఇలా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ యొక్క ఆదేశాలతో ప్రతిపక్ష నాయకు ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నాయకులు ఇల్లులు కూలగొట్టినా తగలబెట్టినా కేసులు పెడతారా? అది ఆర్ట్ అండి. ఆర్టిస్టులని మంచి ప్రభుత్వం అది ఆర్ట్. ఆర్టిస్టులను ఎలా కేసులు పెడతారు, ఆర్టిస్టులను ఎలా అరెస్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ మంచి ప్రభుత్వంలో దాడి చేసి దాడి చేశానని ఒప్పుకున్న గల్లా మాధవ్ మీద కేసు ఉండదు. దాడి గురికల్పి దాడి జరిగిన ప్రాంతంలో అందరినీ ఎగేసుకొని పోయినటువంటి ఎమ్మెల్యే గారి భర్త రామచంద్రరావు మీద పేరు కేసు ఉండదు. ఏమని అడిగితే మంచి ప్రభుత్వం అంటారు. మంచి ప్రభుత్వంలో ఇలాంటి దాడులు సర్వసాధారణం కాబట్టి, అది ఆర్ట్ కాబట్టి మంచి ప్రభుత్వంలో దాడులు చేసినటువంటి ఆర్టిస్టుల మీద కేసులు పెట్టనే పెట్టరు. అవసరమైతే దాడి చేయించుకున్నారు, కొట్టించుకున్నారు అంటారు చూసినా వాళ్ళ మీద కేసులు పెట్టి, అవసరమైతే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టైనా సరే రకరకాల పోలీస్ స్టేషన్లు తిప్పుతారు. ఇదే నిజమైన మంచి ప్రభుత్వం అంటే. రాష్ట్రంలో యథేచ్ఛగా లిక్కర్ దందా అంగీకరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. వరుస ఫిర్యాదులు వచ్చాయని పవన్ కార్యాలయం ప్రకటన. ఎక్స్ వేదికగా సీఎం ఎక్సైజ్ శాఖను ట్యాగ్ చేస్తూ పోస్టు. రాష్ట్రంలో విచ్చలవిడిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ఏరులై పారుతుంది. గుడి దగ్గర, బడి దగ్గర, అదేవిధంగా పొలం దగ్గర, బడ్డీ కొట్టు దగ్గర లేకుండా ఎక్కడ పడితే అక్కడ డోర్ డెలివరీలు కూడా చేస్తా ఉన్నారు. విచ్చలవిడిగా కల్తీ మద్యం నడుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం మహమ్మారి ప్రజలను కబలిస్తుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టే ఈ ప్రభుత్వం. మరి పవన్ కళ్యాణ్ మీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణే నేరుగా రాష్ట్రంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా లిక్కర్ దందా నడుస్తూ ఉంది అని చెప్పి ట్విట్టర్ పెట్టాడు, ట్వీట్ పెట్టాడు. మరి పవన్ కళ్యాణ్ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా? పవన్ కళ్యాణ్ మీద ఈ మంత్రులు, పవన్ కళ్యాణ్ మీద ఈ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీద ఈ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి తాబేదారులుగా ఉన్న కొంతమంది పోలీసులు, వీళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. కరకట్ట ప్యాలెస్ కిరాతకమే. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై దాడికి కుట్ర అక్కడి నుంచే. పెదబాబు చిన్నబాబు ఆదేశాలతోనే టీడీపీ గుండాల అరాచకం. టీడీపీ పార్లమెంటరీ నియోజకవర్గం ముఖ్య నేత డైరెక్షన్లోనే దాడి. ఇందుకు సహకరించిన ఓ పోలీసు అధికారి ముందే దాడి సమాచారం తెలిసిన పట్టించుకోని కాకీలు. ఎంత దుర్మార్గం అంటే చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ఆ ఫతావుల్లా అనే అతని చేత పెట్రోల్ బాంబులు వేపిస్తాడు. పెట్రోల్ బాంబులు వేసిన తర్వాత ఆ పెట్రోల్ బాంబులు ఏందయ్యా అని అడిగితే నాకు గుండె నొప్పి, నాకు ఏదైతే బైపాస్ సర్జరీ అయింది, నేను వాటర్ తాగడానికి వాటర్ బాటిల్ పెట్టుకున్నా, జూమ్ చేయండి. ఈ సినిమా పార్టీ, డ్రామా పార్టీ కాబట్టి ఇలాంటివన్నీ వస్తాయి. ఇంత దుర్మార్గం అంటే ఏదైతే జోగి రమేష్ గారి ఇంటి మీద కరకట్ట కొంప నుంచే, కరకట్ట ప్యాలెస్ నుంచే కుట్ర జరిగింది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇదేది కాదు, రాష్ట్రంలో ఎక్కడ అల్లరి జరిగినా, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద ఎక్కడ దాడులు జరిగినా అవి ఎక్కడ కూడా భావోద్వేగాలతో ముడిపడినవి కాదు. వ్యూహాత్మకంగా ఒక కుట్రతో కరకట్ట ప్యాలెస్ నుంచి జరిగేటువంటి కుట్రలే ఇవన్నీ. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జోగి రమేష్ గారు మొట్టమొదటిగా ముద్రగడ ఇంటి దగ్గర నుంచి, ముద్రగడ గారి ఇంటి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే నిన్న జోగి రమేష్ ఇంటి వరకు, మధ్యలో వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇలా ప్రతి ఒక్కరి ఇంటి మీద దాడి పూర్తిగా చిన్నబాబు పెదబాబు డైరెక్షన్లో కరకట్ట ప్యాలెస్ నుంచి మాత్రమే డైరెక్షన్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అరాచకం నడుస్తూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసం నడుస్తూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా వ్యవస్థలు నిర్వీర్యమైపోతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు పతనమైపోయాయి. దీనికి నిజంగా నాకు నలభై నలభై సంవత్సరాల ఏదైతే రాజకీయ అనుభవం ఉంది, పదిహేను సంవత్సరాలు ఇప్పటికే ముఖ్యమంత్రిగా పనిచేశాను, నేనుంటేనే అని చెప్పుకునే బాబు సిగ్గుపడాలి నిజంగా. ఆయన ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి శాంతి భద్రతల విచ్ఛిన్నానికి ఆయన కొడుకు యొక్క మూర్ఖత్వంతో రాష్ట్రాన్ని మరో జంగిల్ రాజుగా మారుస్తున్నందుకు చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ఏమాత్రం నైతికత ఉన్నా సిగ్గుతో రాజీనామా చేసి పక్కెళ్ళిపోవాలి. చంద్రబాబు అస్తవ్యస్త పాలనలో ఆర్థిక విస్ఫోటనం జరిగింది. ఇరవై నెలల్లో రాష్ట్ర ప్రజలపై మూడు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పుల భారం. ఎక్కడ అప్పు పుడితే అక్కడ తేవడమే లక్ష్యంగా చంద్రబాబు పాలన. మంగళవారం మరో మూడు వేల మూడు వందల కోట్ల అప్పు. దీంతో బడ్జెట్ పరిధిలో అప్పులే లక్ష డెబ్బై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది కోట్లకు చేరిక. బడ్జెట్ బయట అప్పులు ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అయినా సూపర్ సిక్స్ అమలు చేయడం లేదు, ప్రభుత్వ ఆస్తుల కల్పనే లేదు, అప్పు తెచ్చిన మొత్తం తమ జేబుల్లోకే మళ్లించుకుంటున్నటువంటి ప్రభుత్వ కీలక నేతలు. నిజంగా అప్పు తీసుకొస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మూడు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉండి కోవిడ్కి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చి డెబ్బై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయం తగ్గిపోయి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమం చేసి గ్రామ గ్రామాన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు, అదేవిధంగా నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పది ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజ్ శ్రీకారం, భోగాపురం ఎయిర్పోర్ట్, అదేవిధంగా ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఇలా నాడు నేడు స్కూల్స్, నాడు నేడు హాస్పిటల్స్ అంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి సంక్షేమ పండంగా చేస్తే మూడు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేసిన అప్పు. ఆ ఐదేళ్లలో చేసిన అప్పుని శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం దివాలా తీసింది, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. కానీ వీళ్ళు ఇంకా రెండు నెలలు రెండు సంవత్సరాలు కూడా కాల, కోవిడ్ లాంటి మహమ్మారి లేదు, సంక్షేమం చేశారా అంటే చేయలే, అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేశారంటే చేయలే, గ్రామాల్లో ఎక్కడైనా ఒక ఇటుకేశారంటే చేయలే.
కానీ అప్పు మాత్రం మూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు కేవలం పంతొమ్మిది నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చేశారంటే ఇది కాదా నిజమైన ఆర్థిక విధ్వంసం అని అడుగుతా ఉన్నా. ఇది కాదా? ఇప్పుడు కాదా ఆంధ్రప్రదేశ్ సౌత్ సుడాన్ కాదా? సోమాలియా కాదా? శ్రీలంక కాదా? ఇది కాదా భా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని బంగాళాఖాతం అడుగున పాతాళంలో తొక్కి పెట్టడం విధ్వంసం అంటే ఇది కాదా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్న కూటమి నేతలను సమాధానం చెప్పండి. సీమ దుమ్మెత్తిపేత చంద్రబాబు ద్రోహంపై వెల్లువెత్తుతున్న ప్రజాగ్రహం. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రేపు చెలో పోతిరెడ్డిపాడుకు సర్వం సిద్ధం. రాయలసీమ ఎత్తిపోతలు పూర్తి చేయాలని డిమాండ్. సీమ సుభిక్షం కోసం మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో ఎత్తిపోతల పనుల పథకం చేపట్టిన వైఎస్ జగన్ పథకాన్ని అడ్డుకునేందుకు చంద్రబాబు కుయుక్తులు. అధికారంలోకి రాగానే తెలంగాణ సీఎం రేవంత్తో బాబు చీకటి ఒప్పందం. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా చీకటి ఒప్పందాన్ని బట్టబయలు చేసిన ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రజాగ్రహంతో రాయలసీమ ఎత్తిపోతలతో ప్రయోజనం లేదని బాబు వితండవాదం. నిజంగా ఏదైనా కరువు సీమైనటువంటి రాయలసీమకి పోతిరెడ్డిపాడు తూములు వెడల్పు చేస్తామంటే చంద్రబాబే సైంధవులు అడ్డుపడతాడు. కరువు సీమైనటువంటి రాయలసీమకి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి ప్రతి ఆయకట్టు చివరి ఆయకట్టులో చివరి ఎకరం వరకు కూడా స్థిరీకరించాలి. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పానికి కూడా నీళ్ళు వెళ్తాయి. అలాంటి ప్రాజెక్ట్ని మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టి ఆల్రెడీ వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎర్త్ వర్క్లు మొత్తం ఫినిష్ చేసి ఇక మిషనరీ తీసుకొచ్చి బిగించడం మిగిలింది. కాంక్రీట్ వర్క్ మిషనరీ బిగించడం మిగిలింది. కానీ దాన్ని ఏదైతే రేవంత్ రెడ్డి గారితో ఉన్నటువంటి లోపాయికారి ఒప్పందం, ఆ ఒప్పందం ఏందో తెలియదు. ఈయన బయట పెట్టడు, ఆయన బయట పెట్టడు. ఆయన ఏమంటాడంటే మా చీకటి ఒప్పందంలో భాగంగా నేను అడిగాను, చంద్రబాబు ఆపేశాడని ఆయన అంటాడు. అరే ఇదేంద్రా, ఎందుకు మీరు ఇలా చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఆ ఒప్పందం ఏంది? రేవంత్ రెడ్డి గారితో మీరు ఏ ఒప్పందంలో భాగంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తాకట్టు పెట్టారని అడిగితే ఈయన తిరిగి ఎదురుదాడి చేస్తాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అవసరం లేదంటాడు, రాయలసీమకు నీళ్ళు అక్కర్లేదంటారు. ఇంకా దుర్మార్గంగా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడంటే అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక భగీరథ ప్రయత్నం చేసిందో అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాయలసీమలో ఆయకట్టుకు చెందినటువంటి ప్రతి చివరి ఎకరా కూడా స్థిరీకరించబడాలి, నీరు అందించాలి అని చెప్పేసి ఈ గ్రేటర్ రాయలసీమకు సంబంధించినటువంటి ఆరు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో రేపు చలో పోతిరెడ్డిపాడు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎంతమంది ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే సీమ యొక్క దాహార్తి కోసం, సీమలో ఏదైతే ఎండిపోతున్నటువంటి బీటలు వారినటువంటి భూముల్లో కృష్ణా జలాలను నింపడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందడుగేస్తుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా చివరి ఎకరా వరకు కృష్ణా నీరును తీసుకెళ్లేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటుగా రాయలసీమకు చెందినటువంటి మేధావులు, రాయలసీమకు చెందినటువంటి ప్రజా సంఘాలు, రాయలసీమకు చెందినటువంటి విద్యార్థులు, రాయలసీమకు చెందినటువంటి రైతులు అందరూ కూడా మూకుమ్మడిగా ఈ ప్రభుత్వం యొక్క నిరంకుశ విధానానికి వ్యతిరేకంగా చలో పోతిరెడ్డిపాడు ప్రోగ్రాంకి వెళ్తున్నాం. రాయలసీమ ప్రాంత వాసులందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని మన ప్రాంతం యొక్క ప్రయోజనాలని కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.